హలో హాయ్ ఫ్రెండ్స్ అన్న, అందరూ అన్నోళ్ళు తమ్ముళ్ళు బాగుండారా? ఇది మన పీలవారం గడ్డూరు మదిరి మన కాశీ విశ్వనాథ చేసినది పంట. ఇది కోస చేసినాడు, బాగా నీట్గా చేసినాడు, కానీ సూపర్గా ఉంది పంటము. కోస చేసినాడు. ఇంకే 15 రోజులు 18 దినాలు అవుతా ఉంది. బాగా చేశాడు. మేము పండుకొచ్చినాము చెత్త పెరికేకి, అందుకు మేము చూద్దాము ఎట్లా చేసినాడు అని. ఇదంతా పంటల్లో చెత్త ఉంది కదా, ఈ చెత్త అంతా పెరికేస్తేనే లేకుంటే పులుగు పడుతుంది అన్నమాట. ఈ పులుగు పడకుండా చెత్త మనము ఇట్లా క్లీన్గా ఇట్లా పెరికి అక్కడ కడకేయాలి. చూడు ఎంత మగ్గు వస్తూ ఉంది. 25 రోజులు అవుతూ ఉంది పంట చేసి. మన కాశీ విశ్వనాథ ఆయన చేసిన పంట ఏమి బాగా చేశాడు, ఏమి డెవలప్గా చేశాడు. బాగా రైతు, మంచి రైతు, బాగా చేశాడు. బాగా పంటలు తీసేవాడు కూడా బాగా చేస్తాడు. ఏ టయానికి ఏ మందు కొట్టాలా, ఏమి చేయాలా అనేది బాగా తెలుసు. బాగా బాగా పంట బాగా చేశాడు. సుడి మన ఇల్లు మాదిరి పెట్టాడు, బాగా చేసిండాడు పంటలు. సుడి ఇది మొత్తము 2.5 ఎకరా చేసిండాడు, బాగుంది. స్వీట్ కార్ను మితాస్ అనేది కూడా సుడి చూపిస్తాను. మితాస్ చేసిండాడు. మన పంటల్లో కూడా మా ఆయన అంత డెవలప్గా చేశాడు పంట. ఒక సుడి ఎన్ను ఒక కర్ర కూడా పోక లేకుండా పులుగు పడకుండా అంత నీట్గా పెట్టి ఒకే ఎన్ను 1 కేజీ పైన కరెక్ట్గా కేజీ వస్తుంది ఎన్ను అన్నమాట. కర్ర కూడా 6 అడుగులు పంట చేశాడు మన కాశీ విశ్వనాథ ఆయన, మన రైతు బాగా పంట చేశాడు. మేము కూడా అందుకే ఆయనకి మేము వ్యవసాయం చేసేకి పనికి వచ్చిండాము మేము. అట్లని మన రైతులు చూపిద్దాము ఎట్లా పంట చేసినాడో. మీరు ఇట్లా పంట చేయాల, మనము ఇట్లా మనము వాయిన్ చేసినట్ల మందులు సెల్పెంట్లు వేసి మనం కూడా మనం అంత డెవలప్గా మనము చేస్తే మనమల్ని ఒకరు పొగుడతారనమాట. మనము వాయిన్ చేసినట్లు మనము చేస్తే మనల్ని పొగుడతారు, చూడ వాడు కూడా బాగా చేసినాడు అంటారు. ఇప్పుడు ఆయన కాశీ విశ్వనాథ అనేది చేసినాడు. ఇప్పుడు ఆయన ఎట్లుంది పంట, అదే మనము మన రైతులు కూడా మనము బాగా ఎరువులు తోలి సెల్పెంట్లు వేసి మందులు కొట్టి టయానికి మందు కొట్టి టయానికి దానికి నీళ్ళు ఇడుచుకొని టయానికి సెల్పెంట్లు వేసుకొని ఉంటే కూడా మనం కూడా మనల్ని వీడియోలు తీసేవాళ్ళు కూడా వాళ్ళు కూడా ఏ పంట బాగుందిరా భూమిలో పోయి తీద్దాము అనేది తీస్తారు అన్నమాట. చూడు సూపర్గా చేసినారు పంట. ఒక ఎన్నో వచ్చి 1 కేజీ వస్తుంది అన్నమాట. అట్లా బాగా ఇది 2.5 ఎకరా చేసినాడు, పంట బాగా చేసిండాడు, సూపర్గా ఉంది పంట.
సరే. ఏయ్, ఎట్లా అంటే ఫస్ట్ ఎరువు, ఆవెరువు తోలాల, గొర్రె ఎరువు తోలాల, కోడెరువు తోలి దానిపైన DAP 20-20-0-13 వేసి చూడి, ఒకే కర్ర ఒక డ్రిప్పుకి ఎంత 1.5 అడుక్కి నాటినాడు. ఒక కర్ర వచ్చేసి కరెక్ట్గా చేతికి అబ్బెల్దు. ఇట్లా ఇట్లుండాల కర్ర, ఇట్లా పనిచేయాలి. అందుకే ఒక ఎన్ను వచ్చి 1 కేజీ వస్తుంది అనమాట. మన రైతులు ఏం చేస్తారు అంటే దెబ్బకునే ఏం చేస్తారంటే డ్రిప్కి ఆ పక్క ఈ పక్క వేసి నాటుతారు. అట్లా నాటితే పంట డెవలప్ వచ్చేది, పెన్న ఇది పంట డెలివరీ వచ్చేది. మనం ఏం చేయాలంటే ఒకే పక్క డ్రిప్ని వేసి దాన్ని ఒకే సైడు 1.5 అడుక్కి ఒకటి నాటితే, తూటు మాసి తూటు నాటితే కర్ర ఇంతలాము బాగా రెట్లాము వస్తుంది, 1 కేజీకి పైన వస్తుంది, పంట డెలివరీ వస్తుంది. అప్పుడు మనకి ఏదో మన చేయని కష్టం వస్తుంది. మనము రెండు పక్కల నాటేస్తాము, దాంట్లో పులుగు పడిపోతుంది, గాలి దూరేలే, వాతావరణం ఉండేలే, చెత్త పడిపోతుంది. అందుకే మనకి పంటలు వచ్చేది. ఈయన కాశీ విశ్వనాథ్ అనేది చేసినప్పుడు ఈ మాదిరితో మనం పంట చేస్తే మనకి ఆదాయం పొందుతుంది, మన చేయని కష్టం వస్తుంది. ఊరికే మనం రెండు పక్కల నాటేసి అది రాకుండా అది గొబ్బు పట్టిపోతుంది. ఈ ప్రకారం చేసుకోవాలండి. సరే, హాయ్ ఫ్రెండ్స్ అన్న, ఇంకొక వీడియోలో కూడా మనం దొరుకుతాము. నేను సరే, అందరికీ thanks అన్న. ఒక లైక్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకంతా నమస్కారము. సరే, ఓకే అన్న.